జై శ్రీమన్నారాయణ. నమస్కారం. కర్మ మరియు కరుణ. ఒకరు ఒక ప్రశ్న అడిగారు. మన కర్మలను సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ అని రెండు రకాలుగా చెప్తాం. మనం ఏ పని చేసినా దానివల్ల ఏర్పడే పాపం లేక పుణ్యం ఇవన్నీ సంచితం. అందులో కొంత ప్రారంభం అవుతుంది. అన్నీ సంచిత కర్మల్లోనే చేరుతాయి. ఒక చెరువు తవ్వించాం, ఒక చెట్టు నాటాం, ఒక బావి తవ్వించాం, దీనివల్ల పుణ్యం వస్తుంది. అది సంచిత కర్మలో చేరుతుంది. సంచిత కర్మలో నుంచి ప్రారబ్ధ కర్మ తీయబడుతుంది. ఉదాహరణకు సంచిత కర్మ పెద్ద బుట్ట నిండా ఉన్న ధాన్యం అనుకుంటే దాంట్లోంచి ఒక గుప్పెడు చిన్న బుట్టలోకి మారుస్తే అది ప్రారబ్ధ కర్మ అవుతుంది. ఆ కర్మలు మనకు ఫలితాలు ఇవ్వడం మొదలు పెడతాయి. పుణ్యం అంటే సంతోషం, పాపం అంటే దుఃఖం. ఈ రెంటిని ఇచ్చేదే ప్రారబ్ధ కర్మ అంటారు. అంటే ఒకటి సంచిత కర్మ, అది ఇంకా అనుభవంలోకి రాలేదు. ఇంకో రకం ప్రారబ్ధ కర్మ, దాని ఫలితాన్ని అనుభవించడం మొదలైపోయింది, అంటే అది ప్రారంభం అయిపోయింది. ఈ జన్మ అయిపోగానే ఈ ప్రారబ్ధ కర్మ పూర్తయిపోతుందా అని ఒక ప్రశ్న. పూర్తి కాదు. ఒక జన్మలో ప్రారబ్ధ కర్మ పూర్తి కాదు. అయితే కావచ్చు, కాకపోతే తర్వాత జన్మ, తర్వాత జన్మలు అంటే ఒక జన్మలో కాకపోతే ఇంకా అనేక జన్మల దాకా కూడా ఈ ప్రారబ్ధ కర్మ కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ప్రారబ్ధ కర్మ ఆ జన్మతో అయిపోతుంది అనుకోలేము. ఈ దేహయాత్ర చివరి దాకా ఉండవచ్చు, లేక శరీర అంతరానికి అంటే ఇంకా శరీరాలు మారుతున్నా కూడా ఈ ప్రారబ్ధ కర్మ కొనసాగుతూ ఉండొచ్చు. కొన్ని జన్మల పర్యంతం కొనసాగవచ్చు. శరీరంతో ఈ ప్రారబ్ధ కర్మ ముగుస్తుందో లేదో చెప్పలేము. రెండో ప్రశ్న, పెద్ద బుట్టలో ఉన్న సంచిత కర్మ చిన్న బుట్ట ప్రారంభ కర్మ అనుకున్నాం కదా, నేను తీసుకుంది ఈ జన్మలో పూర్తి కాకపోతే ఇది మళ్ళీ సంచిత కర్మలోకి పోయి చేరుతుందా అని ప్రశ్న. అలా మళ్ళీ సంచిత కర్మలో చేరదు. ఒకసారి సంచిత కర్మ నుంచి తీసిన ప్రారబ్ధ కర్మ వచ్చిన తర్వాత దాని ఫలితం అనుభవిస్తూనే ఉంటాం తప్ప ఇది మళ్ళీ సంచిత కర్మలో చేరదు. చేరకపోతే మరి ఎక్కడ ఉంటుంది అంటే తర్వాత జన్మ కూడా ఈ కర్మ కారణమవుతుంది. ఇలాగే ఈ కర్మలన్నీ ఏదో ఒక జన్మలో పూర్తవుతాయి. కర్మ పూర్తయిన తర్వాత మళ్ళీ మునిపే పెద్ద సంచిత కర్మ పెద్ద బుట్ట ఉంది కదా, అందులోంచి మళ్ళీ ఇంకొంచెం తీసి ఈ చిన్న బుట్టలోకి వేయబడుతుంది. అది మళ్ళీ ఎంతకాలం అనుభవించాలో అంతకాలం అనుభవించాల్సిందే. అయితే ఇలాగే తర్వాత జన్మలో కూడా ఈ కర్మని అనుభవిస్తూ ఉంటే ఈ కర్మ మొత్తం తీరేది ఎప్పుడు అని మళ్ళీ ప్రశ్న. అంటే మనం భగవంతుడి దగ్గర SaraNAgathi చేసినప్పుడు సంచిత కర్మ మొత్తాన్ని ఆయన తొలగిస్తాడు. అంటే ఆ పెద్ద బుట్ట మొత్తం మాయమైపోతుంది, దాన్ని మొత్తం ఆయన తీసేస్తాడు. పెద్ద బుట్టలో ఉన్న సంచిత కర్మ అంతా అయిపోయింది, మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి ఆ పెద్ద బుట్ట లేదు అక్కడ. ఈ చిన్న బుట్ట అంటే ప్రారబ్ధ కర్మ, చేతిలో ఉన్న బుట్ట మాత్రమే ఉంది. ఇది కూడా SaraNAgathi చేసిన వాళ్ళకి ఈ జన్మ తర్వాత మిగిలిపోయే ప్రారబ్ధ కర్మలు తొలగించేస్తాడు. అంటే తర్వాత తర్వాత జన్మల దాకా ఇది కొనసాగింపు ఉండదు. ఈ జన్మ అంటే ఈ దేహయాత్ర పూర్తయ్యే వరకు అయిపోతుంది, అయినంత వరకు అవుతుంది, మిగిలింది ఆయన తొలగించేస్తాడు. అవి ఆగిపోతాయి. వాటిని కూడా భగవంతుడు పోగొడుతున్నాడు. ఈ జన్మలో అనుభవించవలసిందే మిగులుతుంది. ఇంకొక ప్రశ్న, మనం ఈ జన్మ ఎంతకాలం కొనసాగుతుంది? యాభై సంవత్సరాల, అరవై సంవత్సరాల, డెబ్బయ్యా లేక ఎనభై సంవత్సరాల? ఇందులోనే ఈ జన్మ ఎంతకాలం కొనసాగుతుంది, తర్వాత ఎవరికి పుట్టబోతున్నాం అనే విషయాలు ఎలా నిర్ణయింపబడతాయి? అంటే మనం ఎవరికి పుట్టబోతున్నాం, మన జ్ఞానం ఎలా ఉంటుంది, భక్తి ఎలా ఉంటుంది, ఉన్నతంగానా, మధ్యమంగానా, నీచంగానా, ఆయుష్ ఎంత ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ మన కర్మలే నిర్ణయిస్తాయి. అంటే మొత్తంగా కాదు, ఓ మేరకు కర్మలు నిర్ణయిస్తాయి. మన పోరాటం వల్ల దానిలో కొంత మార్పు జరుగుతుంది. దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయం, భగవంతుడి కరుణ వలన శరణం అని చెప్పగానే సంచితం మొత్తం తొలగిపోయింది, భగవంతుడు తొలగించేశాడు. అదే సమయంలో రాబోయే జన్మలో అనుభవించాల్సిన కష్టాన్ని కూడా తొలగిస్తాడు. ఈ జన్మలో ఉన్న కష్టాన్ని మాత్రమే అనుభవిస్తే చాలు. ఒకవైపు మన ప్రారబ్ధ కర్మ అనేక జన్మల పర్యంతం అనుభవించాలి అన్నప్పుడు అది ఎంత క్రూరమైందో అర్థం చేసుకోవాలి. ఇంకొక పక్క ఈ జన్మతోనే దాన్ని భగవంతుడు పూర్తి చేస్తున్నాడు అంటే ఆయన కరుణ ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవాలి. ఒకవైపు మన కర్మలు బాధిస్తాయి, ఇంకొక వైపు ఆయన కరుణ మనకు నివారణ కలిగిస్తుంది. ఈ రెంటికి మధ్య ఉన్నది మన జీవితం అని అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవాలి. జై శ్రీమన్నారాయణ.